SEL NEWS కి స్వాగతం. టీజీ మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి బిఎంసీలోని SIM lion 5K run for fitness cyber crime awareness లో భాగంగా 5K run ముఖ్య అతిథిగా టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వజ్రేష్ యాదవ్ పాల్గొన్నారు. జెండా ఊపి 5K run ప్రారంభించి విజేతలకు సర్టిఫికెట్లను అందించారు. సైబర్ నేరగాళ్ల మోసాలకు బెట్టింగ్ యాప్స్, తెలియని యాప్లలో డబ్బులు పెట్టి మోసపోతూ ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఈ ఫిట్నెస్ 5K run ద్వారా అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ రన్ నిర్వహిస్తున్నామని నిర్వాహకులు జయసింహ తెలియజేశారు.
మిత్రులు అందరూ రావాలి. 45 నెంబర్స్ వస్తే ఫోటోలుగా.
చాలు.
ఫోటో షూట్ వస్తుంది, బాగా అందరూ రావాలి. ఫోటో షూట్ వస్తుంది. BMW friends మిత్రులు అందరూ రావాలి. 45 నెంబర్స్ వస్తే ఫోటోలుగా.
కార్యక్రమాలు చేసి చాలా చేసి తీసుకెళ్ళాలి. మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్ననే నేను కరాటే ప్రోగ్రాంలో మన స్టేట్లో కరాటే ప్రోగ్రాం మనము నిర్వహించినాం, టోర్నమెంట్స్ నిర్వహించినాం. అంటే ఈ రాష్ట్రానికి సంబంధించింది కాకుండా దేశంలో ఉన్నటువంటి కరాటే పోటీ నిన్న గచ్చిబౌలి స్టేడియంలో జరిగింది. అట్లా స్పోర్ట్స్లో ముఖ్యమంత్రి గారు అన్నీ కూడా రాష్ట్రం నుంచి అందరినీ కూడా స్పోర్ట్స్గా తయారు చేసి ఒలింపిక్స్లలో కూడా దేశంతో పోటీ పడాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కోరుకుంటా ఉన్నారు.
BMW friends Arunath Reddy group అందరు రావాలి పైకి. 45 నెంబర్స్ ఎవరు ఉన్నారు అందరూ రావాలి. 45 numbers Arunath Reddy group BMW.
సంబంధించిన టోర్నమెంట్స్ జరుగుతూ ఉన్నాయి. అవన్నిట్లలో కూడా మనం పార్టిసిపేట్ చేయాలి. ప్రతి దాంట్లో, ఒక క్రికెటే కాదు, అన్నీ కూడా మనకు అవసరం. ఇది నిత్యం జరిగే దాంతో పాటు ఇది కూడా అవసరం. కనుక మనం కూడా హెల్త్ కండిషన్, హెల్త్ బాగా చూసుకోవాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జయసింహ గారికి, మిగతా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you so much for Simline Fitness. ఇవాళ మనము ఒక పెద్ద ప్రోగ్రామ్ చేశాము, like run for fitness and cyber crime awareness మీద ఇప్పుడు ఈ రన్ నిర్వహించడం జరిగింది. ఈ రన్ వచ్చేసి బోడుప్పల్ మున్సిపాలిటీలో లక్ష్మీనగర్ పార్క్ దగ్గర నుండి అంబేద్కర్ స్టాచ్యూ, ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర నుంచి ఆల్మోస్ట్ 5 కిలోమీటర్స్ చాలామంది రన్ చేశారు. ఇందులో ఆల్మోస్ట్ ఒక 400 members, 300 to 400 members participate చేశారు. అండ్ వాళ్ళందరూ కూడా certificates, bib, T shirts, medals, certificate, ఇది రిఫ్రెష్మెంట్స్ ఇలాంటివి కూడా చాలా ఇచ్చారు. అండ్ ఈవెన్ కొందరు స్పాన్సర్స్ లైక్ బాబాయ్ హోటల్ వాళ్ళందరూ కూడా రిఫ్రెష్మెంట్స్ ఇచ్చారు. And at the same time ఈ రన్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మనము ఈ మధ్యలో అందరూ కూడా చాలామంది మోసపోతున్నారు బెట్టింగ్ యాప్స్ మీద చేయడం. అంటే సైబర్ వాళ్ళు వీళ్ళు లోన్స్ ఇస్తాము అని చెప్పేసి వాళ్ళు నమ్మేసి మనీ ట్రాన్స్ఫర్ చేయడము, అండ్ మోసపోయి వాళ్ళు డిప్రెషన్లో పోవడము, డిప్రెషన్లో వెళ్ళేసి మళ్ళీ దాని నుంచి సూసైడ్ చేసుకోవడము. సో వాటి మీద టైం పెట్టకుండా అట్లీస్ట్ ఫిట్నెస్ మీద అవగాహన కల్పించడానికి, ఆ టైం పక్కదోవ పట్టకుండా ఈ ప్రోగ్రామ్స్ మనము చేస్తూ ఉంటాము. ఇలాంటి like right to vote, mud festival అంటే మట్టి గణేష్ని పూజించడము, ఇలా టైర్స్లో వర్కౌట్ చేయడము, టైర్స్ని కాల్చకుండా, ఎన్విరాన్మెంట్ పాడు చేయకుండా, ఇట్లాంటి చాలా మనం చేస్తూ ఉన్నాము. ఎప్పటి నుంచో గత 10-12 ఇయర్స్ నుంచి చేస్తూ ఉన్నాము. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ వచ్చిన అందరూ కూడా సపరేట్గా అందరికి స్పెషల్ thanks. And ఇక్కడ వచ్చిన చీఫ్ గెస్ట్ వచ్చేసి మన వజ్రెష్ యాదవ్ గారు వచ్చారు, అండ్ కొత్త కిషోర్ గౌడ్ గారు వచ్చారు. వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. అట్ the same time ఈ రన్ కూడా వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసి ఉత్సాహంగా వాళ్ళు కూడా 5K run మొత్తం ఫినిష్ చేశారు. వాళ్ళు కూడా మెడల్, సర్టిఫికేట్ ఇచ్చాము మనము. And special thanks to all the sponsors. ఎవరెవరైతే మనకి చేశారో వాళ్ళందరూ కూడా స్పెషల్ thanks. And ఇలాంటి రన్స్ ఇంకా ముందు చేస్తూ ఉంటానని చెప్పేసి, అందరికీ ఇలాంటి అవేర్నెస్ తీసుకురావాలని చెప్పేసి నా యొక్క కోరిక. And special thanks to media and everyone. Thank you.